దిగుని బిట్టు, ఆడ ఫోటో దిగు. హాయ్ అందరికీ, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇది వచ్చేసి vizagలో లాస్ట్ రోజు అన్నమాట. ఇంకా ఈరోజు ఎక్కడెక్కడ వెళ్తాం ఏంటనేది వీడియోని లాస్ట్ వరకు చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా రాత్రి అయితే 10 గంటలకు రిటర్న్ హైదరాబాద్కి ట్రైన్ ఉందన్నమాట. నిన్న రిషికొండ బీచ్ నుంచి మేము వచ్చేసరికి 8:30 అయింది. అయితే ఫుల్ తడిసినాం కదా అన్నట్టు నిన్న బయటది ఏం తినలేదు, అయితే రూమ్కే తెప్పించుకున్నాము. మేమున్న ఏరియాలో ఫుడ్ అస్సలు నచ్చలేదు నాకు. vizagలో ఫుడ్ చాలా బాగుంటుందని మస్తు వీడియోలు చూసినా కానీ నాకు అస్సలు నచ్చలేదు. ఇక అట్లే తినేసి పడుకొని ఇక పొద్దున్నే లేచి స్నానాలు చేసుకొని సింహాచలంకి అయితే డైరెక్ట్ ఆటో తీసుకొని అయితే బయలుదేరినాం అనమాట. అయితే కొండ కింది వరకే ఆటో దింపేసి వెళ్ళిపోయిండు. కొండపైకి ఫ్రీ బస్ అన్నారు, కానీ మాకైతే ఛార్జ్ తీసుకున్నారు. ఒకరొకరికి 40 రూపాయలు ఏమో తీసుకున్నారు. ఇంకా పైకి వచ్చిన తర్వాత టెంకాయలు తీసుకున్నాము. ఫోన్లో అయితే లోపలికి అలౌ చేయలేదన్నమాట. ఇంకా మాకు దర్శనం అయ్యేసరికి గంటన్నరనే టైం పట్టింది. చాలా పబ్లిక్ ఉండే.
దగ్గరకు పోతే రాదా? వస్తా కదా.
నేను చెప్తాను. ఏ నాకు వద్దురా, ఎందుకు రాదు డాడీ? ఏది ఏమైనా గుళ్ళో కూర్చుంటే మాత్రం చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా మేము చాలా తిరగాలి, అట్లాగే ఈరోజే బయలుదేరాలి కదా అన్నట్టు ఇంకా అక్కడ ఎక్కువసేపు అయితే కూర్చోలేదు. ఇంకా బయటికి అయితే వచ్చేసినాం. మొత్తం అంటే నడుచుకుంటూనే వచ్చినాం అక్కడ పైన నుంచి. ఇంకా ఇక్కడైతే ఏం తీసుకోలేదు, ఆల్రెడీ మేము లోపలే ప్రసాదం అవన్నీ తీసుకున్నాం కాబట్టి. ఇంకా అక్కడ బస్సు అయితే దొరికింది, కానీ బస్సు వాళ్ళు అయితే మాత్రం ఒక్క నిమిషం కూడా ఆపట్లేదు. నాకు మస్తు కోపం వచ్చిందనమాట. ఇక అక్కడ నుంచి అయితే మేము బయలుదేరి RK beach దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట. వచ్చి అక్కడ పక్కనే హోటల్ ఉంటే ఇంకా అక్కడ తినేసి తర్వాత ఈ దీని పక్కనే 4 మ్యూజియంలు పక్క పక్కనే ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఒకటే దగ్గర టికెట్ అయితే తీసుకున్నాం. తీసుకొని ఇంకా 4 మ్యూజియంలకు ఒకటే టికెట్ తీసుకున్నారనమాట. ఇప్పుడైతే దీని లోపలికి వెళ్తాం. అసలు
ఇక్కడ
వేరే మిషన్.
నిజం చెప్పాలంటే ఇవేంటివో కూడా నాకు తెలియదు, కానీ మా ఆయన మాత్రం మా బిట్టుకి చెప్తా ఉంటే నేను కూడా వెనక నుంచి సపోర్ట్ చేయకుండా వింటున్నాను అనమాట. మా బిట్టుకు కూడా ఇవన్నీ ఏం అర్థమైతే లేదు. పక్కనే బీచ్ ఉండేసరికి ఇవన్నీ ఏం అవసరం లేదు, పక్కన ముందు బీచ్కి వెళ్దామని గట్టి గట్టిగా ఏడిచిండు అనమాట.
చూడుపో, మనం ఎక్కుదాం పద. హాయ్ చెప్పు, చెప్పవా? హాయ్ చెప్పవా?
అన్నా.
దా దా.
అటు సైడ్ అయిపోయింది. ఇప్పుడు రోడ్డు క్రాస్ చేసి మళ్ళీ ఇటు సైడ్ వచ్చినాం. ఇటు కూడా ఒకటి, రెండు, మూడు మ్యూజియంలు ఏమి ఉన్నాయంట. ఇవి కూడా చూసుకొని ఇంకా RK beach దగ్గరికి అయితే వెళ్తాం. ఇందాక చూసిన దానిలో నాకు ఏం అర్థం కాలేదు, ఇక్కడంటే ఇంకా కొంచెం కొంచెం అర్థమవుతుంది కాబట్టి.
ఆ? నాని ఆగు. దా దా హర్ష దా. దూరం జరుగు, గ్లాస్ టచ్ చేయదు.
కింద చూడు, వార్ జోన్ ఎట్టుందో. ఎందుకు వచ్చింది వార్ జోన్?
తెలుసా డాడీ వార్ జోన్ అంటే?
War zone.
వీళ్ళు వెళ్తురా ఇగరా స్కూల్కి రా. అగాడు వస్తున్నారు, స్కూల్ వాళ్ళు వస్తున్నారు. నాడు మరి వద్దురా, దా వద్దుదా. బిట్టు స్కూల్ పిల్లలు చూడు, స్కూల్ పంపిస్తా చూడు. బాగుంది కదా బిట్టు, చూసినావా లోపల ఎట్లుందో, నేర్చుకున్నావా? హర్ష బిట్టు ఇట్రా.
నా ఫోన్
ఇంకా అయిపోయింది పద, ఇంకా అయిపోయింది పద. Bit come bit. Bit అవన్నీ చూడాలి, ఊకట్లా రావద్దు డాడీ, అన్నీ చూసుకుంటూ రావాలి.
ఇంకా అన్ని మ్యూజియంలు అయితే అయిపోయినాయి. మేము అవన్నీ చూసేసరికి 4 అయింది. ఇక అట్లే బీచ్ పోంటి నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. పక్కనే మళ్ళీ ఇదేంది ఫిష్ మ్యూజియం ఏదో ఉంది, మళ్ళీ అక్కడికి వెళ్ళినాం. ఈ పిల్లలు వద్దంటే ఇది చూద్దామని అన్నారు. ఇక ఎప్పుడు హైదరాబాద్లో ఫిష్ మ్యూజియం చూడనట్టే. ఇక మళ్ళీ అక్కడ వెళ్ళి లోపల అదంతా చూసుకొని ఇంకా టైం వేస్ట్ చేయొద్దని మొత్తానికి ఇక RK బీచ్కి అయితే వెళ్ళిపోయినాం అనమాట.
RK beach చూడ్డానికి ఒకటే బాగుంది, లోపల పిల్లలు ఆడడానికి అస్సలు బాగాలేదు. ఇదేంటంటే మేము వెళ్ళిన కొద్దిసేపటికి ఆ అలల నుంచి పెద్దగా కొట్టుకొచ్చిందనమాట. నాకు తెలిసి ఇది తాంబేలు అనుకుంటున్నా. ఇక చాలామంది వచ్చారు దీన్ని చూడడానికి. రిషికొండ బీచ్ బాగుంది పిల్లలు ఆడుకోవడానికి. ఇక్కడైతే పోలీస్ వాళ్ళు అసలు దగ్గర కూడా పోనీయట్లే. ఒక పోలీస్ వాళ్ళు వచ్చి తిట్టి వెళ్ళిపోయారు అనమాట. అంటే మమ్మల్ని కాదు, వేరే వాళ్ళని. ఆల్రెడీ అక్కడ ఒక ఫ్యామిలీ ఉంది కదా, ఈ వీడియోలో చూడండి. సో ఆయన అయితే పిల్లల్ని తీసుకుని లోపలికి వెళ్తున్నాడు. ఆ పోలీస్ అనేది తిట్టిపోయినాక మళ్ళీ వెళ్ళిండు. ఇక లాస్ట్కి వస్తే ఆయన కొట్టడానికి వచ్చిండనమాట. చాలామంది పిల్లల్ని పెట్టుకొని అక్కడ దగ్గరికి వెళ్తే బాగుండదు కదా, పెద్ద పెద్ద అలలు వస్తున్నాయి, మాకే భయం వేసింది. ఇంకా పిల్లల్ని అయితే ఆడనీయలేదు. జస్ట్ ఆ అలలు ముందుకు వెనక్కి వచ్చినప్పుడు మాత్రమే తడిసిపోయారు అన్నమాట.
బిట్టు బిట్టు.
పిల్లల్ని అయితే నీళ్ళల్లో దిగనీయలేదు, కానీ ఇంకా బయట అయితే గేమ్స్ అన్నీ చాలా ఆడిపించినాము. ఏంటి ఇక్కడ ఇసుకలో వచ్చేసి పిచ్చుక గూళ్ళు అవి కట్టించినాము. తర్వాత గుర్రం ఉంటే మా బిడ్డను గుర్రం కూడా ఎక్కించేసినాం అనమాట. అట్లాగే క్యామెల్ కూడా ఉంది, అది కూడా మా చిన్నోడిని ఎక్కించేసినాం. ఇంకా బయట కొన్ని గేమ్స్ అట్లాగే కొన్ని బొమ్మలు అవన్నీ తీసుకొని ఇంకా ఇక్కడ నుంచి అయితే మళ్ళీ ఆటో మాట్లాడుకొని రూమ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయినాము. ఇంకా అక్కడికి వెళ్ళి స్నానాలు చేసుకొని తినేసి ఇంకా అన్నీ బట్టలు అవన్నీ అయితే సదురుకున్నాం అనమాట. కొన్ని తడిసిన బట్టలు ఉంటే అవన్నీ వేరే బ్యాగులు అన్నీ ప్యాకింగ్ చేసినాయి. ఇగో ఇక్కడ ఇక పిల్లలైతే కొద్దిసేపు పడుకున్నారు, టైం ఉండే. ఇంకా మళ్ళీ ఇక్కడ నుంచి ఆటో బుక్ చేసుకుని ఇంకా రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసినాం. 10:30కి అట్లా ట్రైన్ ఉందన్నమాట. సో ఫైనల్గా అయితే ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో మీ అందరికీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.